Telangana Congress అధ్యక్ష పదవి ఖరారులో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. సామాజిక సమీకరణలకు ప్రాధాన్యత ఇస్తూ tpcc నియామకం పూర్తి చేయాలని కాంగ్రెస్ హైకమాండ్ భావిస్తోంది. అందులో భాగంగా పలువురి ముఖ్యుల పేర్లు ఇప్పటికే తెర మీదకు వచ్చాయి. మహేష్ కుమార్ గౌడ్ తనకు దాదాపు పదవి ఖాయమైందన్న ధీమాతో ఉండగా తాజాగా తెర మీదకు మహబూబాబాద్ ఎంపీ బలరాం నాయక్ పేరు వచ్చింది. ఆయన తనకు పార్టీలో తగిన గుర్తింపు ఇస్తారని, పీసీసీ అధ్యక్ష పదవి తనదేనని ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలో పీసీసీ పదవి గిరిజన వర్గానికి ఇవ్వాలనే డిమాండ్ బలంగా వినిపిస్తోంది. ఇదే సమయంలో ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పేరు కూడా తెరపైకి వచ్చింది. పార్టీలో మాదిగ సామాజిక వర్గానికి చెందిన లక్ష్మణ్కు పీసీసీ అధ్యక్ష పదవి ఇస్తే మంచిదని, ఎస్సీల వర్గీకరణ రాష్ట్రంలో ప్రధానాంశంగా ఉండటంతో లక్ష్మణ్ వంటి సీనియర్లకు పీసీసీ పదవి ఇస్తే బాగుంటుందన్న ప్రతిపాదన వచ్చినట్లు తెలుస్తోంది. మరో నేత మధుయాష్కి కూడా రేసులో ఉన్నారని ప్రచారం జరుగుతోంది. ఈ మొత్తం సమీకరణలపై రేవంత్ చర్చించిన తర్వాత తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఇంకా నామినేటెడ్ పదవుల్లోనూ భారీ సంఖ్యలో ఆశావాహులు ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో భాగంగా రేవంత్ తన ఢిల్లీ పర్యటనలో నామినేటెడ్ పోస్టులకు కూడా ఇరవై మందిని ఎంపిక చేసే అవకాశం కనిపిస్తోంది. పార్టీ విభాగాలకు అధ్యక్షుల నియామకం, మంత్రి పదవుల విస్తీర్ణ వంటి అంశాలపైన చర్చించనున్నట్లు సమాచారం. రేవంత్ ఢిల్లీ పర్యటనతో పదవులపైన ఒక స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తోందని విశ్లేషకులు అంటున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.